Hi friends, welcome to my channel. మనకి DRDO నుండి ఇంకో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే మీకు ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ సర్టిఫికేట్స్ చూసి మిమ్మల్ని ఎంపిక చేసుకుంటారు. మీరు మే 27th join అవ్వచ్చు అనమాట. దీనికి ఎటువంటి ఫీజు లేదండి, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఏపీ, తెలంగాణ మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే drdo.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలి. అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుందండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కెరీర్స్ అనేది క్లిక్ చేస్తే మీకు కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ డైరెక్ట్ అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ వచ్చినాయండి. చూద్దాం మనకేం కావాలంటే ఇదనమాట. గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ అని ఉంది కదా, ఇక్కడ మీకు రైట్ సైడ్లో అడ్వర్టైజ్మెంట్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మనకి అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ అవుతుందండి. అదేవిధంగా ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేయాలంటే ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయింది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఫస్ట్ ఇదేంటంటే మనకి గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్, వీళ్ళు Defence Research and Development Organisation అంటే DRDO, ministry of defence కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ BE BTech వాళ్ళకి, గ్రాడ్యుయేషన్ అంటే నాన్ ఇంజనీరింగ్ వాళ్ళకి అంటే BCom, BSc, BA, BCA, BBA and diploma వాళ్ళకి, ITI వాళ్ళకి అప్రెంటిషిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనమాట. ఫినాన్షియల్ ఇయర్ 2024 to 25 అని ఇస్తున్నారు. డీటెయిల్స్ చూద్దాం అసలు ఏంటో. ఫస్ట్ ఏంటంటే గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ ట్రైనీస్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి, అంటే BE BTech are equivalent చేసిన వాళ్ళకి ఫస్ట్ పోస్టులు క్లియర్గా ఇస్తున్నారు. చూద్దాం ఏమేమి ఇచ్చారు అంటే mechanical production, industrial production engineering వాళ్ళకి 30 పోస్టులు, ఏరోనాటికల్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ వాళ్ళకి 15 పోస్టులు, ఎలక్ట్రికల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ లేదంటే electronics and communication, electronics and instrumentation, telecom engineering వీళ్ళకి 10 పోస్టులు ఇస్తున్నారు. Computer science, computer engineering, information science and technology engineering వాళ్ళకి 15 పోస్టులు ఇస్తున్నారు. మెటలర్జీ, మెటీరియల్ సైన్స్ వీళ్ళకి 4 పోస్టులు అండి. సివిల్ ఇంజనీరింగ్ are equivalent వారికి 1 పోస్టు. అంటే మీకు ఇంజనీరింగ్ విభాగంలో మొత్తం 75 పోస్టులు ఉన్నాయన్నమాట. దీనికి మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం వచ్చి మీకు రిజర్వేషన్ బట్టి ఇస్తున్నారు. అంటే అన్రిజర్వ్డ్ వాళ్ళకి 27, అంటే జనరల్ వాళ్ళకి 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. OBC 30 years, SC ST వాళ్ళు 32 అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 37 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Qualification a degree in engineering or equivalent అంటున్నారు అనమాట. సో అంటే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా ఈ పోస్టులను బట్టి అప్లై చేసుకోవాలి. ఏ పోస్ట్కి ఏ ఇంజనీరింగ్ ఏ ఫీల్డ్లో వాళ్ళైతే దానికనమాట రిలేటెడ్గా. నెక్స్ట్ వచ్చేసి నాన్ ఇంజనీరింగ్ పొజిషన్స్ ఏంటో చూద్దాం. BCom, BSc, BA, BCA, BBA ఎవరైనా కూడా ఎలిజిబుల్ అనమాట. ఫస్ట్ బీకామ్ చేసిన వాళ్ళకి 10 వేకెన్సీస్, బీఎస్సీ అందులో chemistry, physics, maths, electronics, computers etcetera వీళ్ళకి 5 పోస్టులు ఉన్నాయి. Next BA English, history, finance, banking వాళ్ళకి 5 పోస్టులు, బీసీఏ వాళ్ళకి 5 పోస్టులు, బీబీఏ వాళ్ళకి 5 పొజిషన్స్. మొత్తం కూడా మీకు నాన్ ఇంజనీరింగ్లో 30 పోస్టులు ఉన్నాయన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ కూడా సేమ్ అండి, మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం జనరల్ వాళ్ళకి 27, ఓబీసీ వాళ్ళకి 30 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 32 ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 37 ఇయర్స్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎలా ఉంది అంటే degree granted by a statutory university. So degree చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ స్ట్రీమ్ వాళ్ళు దానికనమాట రిలేటెడ్ వాళ్ళు అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ డిప్లొమో చేసిన వాళ్ళకి, డిప్లొమో అప్రెంటిస్ ట్రైనీస్ వాళ్ళకి positions mechanical, production, tool and die design వీళ్ళకి 10 వేకెన్సీస్ ఉన్నాయి. Electrical and electronics, electronics and communication, electronics and instrumentation వీళ్ళకి 7 పోస్టులు ఉన్నాయి. Computer science, computer networking, engineering వాళ్ళకి 3 పోస్టులు ఉన్నాయి. టోటల్ వచ్చేసి మీకు 20 పోస్టులు అనమాట డిప్లొమా వాళ్ళకి. ఏజ్ లిమిట్ మీకు 18 ఇయర్స్, అన్రిజర్వ్డ్ వాళ్ళకి, జనరల్ వాళ్ళకి 27, ఓబీసీ వాళ్ళకి 30, ఎస్సీ ఎస్టీ 32, పీడబ్ల్యూడి వీళ్ళకి 37 ఇయర్స్ ఉండాలి. క్వాలిఫికేషన్ వచ్చి diploma in engineering or technology, diploma చేసి ఉండాలి. అదేవిధంగా sandwich course student who is undergoing training in order that he or she may hold a diploma in engineering technology. Sandwich కోర్స్లో కూడా మీరు డిప్లొమో చేసిన వాళ్ళు అండర్ గోయింగ్ ట్రైనింగ్ అంటున్నారు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పొజిషన్స్ ఐటీఐ అప్రెంటిస్ అనమాట. ఐటీఐ వాళ్ళకంటే ఇవి machinist 3 positions, fitter 4, turner 3, electrician 3, welder 2, sheet metal worker 2, computer operator or programming assistant 8 పోస్టులు. దీనిలో వచ్చేసి మీకు టోటల్ 25 పోస్టులు ఉన్నాయన్నమాట. అండ్ దీనికి age limit minimum 18 years, maximum general వాళ్ళకి 27, OBC 30, SC ST 32, PWD 37 years. SSC చేసిన తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు కదా, 10th class తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. లేదంటే sandwich course student who is undergoing training in order, so ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుంటున్న వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు అనమాట. ఈ విధంగా వివిధ రకాల పోస్టులు ఇచ్చారండి. Engineering, non engineering, diploma and ITI వాళ్ళకి వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారు. సో వీళ్ళందరికీ కూడా ఏజ్ లిమిట్ అనేది మీకు 9th April 2023 వరకే కన్సిడర్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 27 ఇయర్స్ అన్నారు కదా, అంటే 9th April వరకు 27 ఉండాలి. అది క్రాస్ అయిన తర్వాత చూసుకోకూడదు అనమాట. మీరు ఆ విధంగా చూసుకోవాలి. అందరికీ కూడా 12 మంత్స్ మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో కూడా మీకు స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఎవరెవరికి ఎట్లా అనేది ఇప్పుడు Graguate Appentice BTech BE చేసిన వాళ్ళు ఉన్నారు కదా, అంటే ఇంజనీరింగ్ వాళ్ళకి 9,000 పర్ మంత్ ఇస్తారంట. డిప్లొమో వాళ్ళకి 8,000 పర్ మంత్, ఐటీఐ వాళ్ళకి 7,000 పర్ మంత్. నాన్ ఇంజనీరింగ్ వాళ్ళు ఉన్నారు కదా, బీకామ్, బీఎస్సీ, బీఏ, బీసీఏ, BBA వాళ్ళకి 9,000 పర్ మంత్. ఈ విధంగా స్టైఫండ్ అయితే వస్తుందన్నమాట మీకు. Selection of candidates will be carried out by short listing on the basis of academic merit అంటున్నారండి. సో మీ మార్క్ లిస్ట్ని బేస్ చేసుకొని షార్ట్ లిస్ట్ చేస్తారు. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకుంటారు. మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు మనం ఏ వెబ్సైట్కి వచ్చామో drdo.gov.in లేదంటే rac.gov.in ఈ రెండు వెబ్సైట్లోకి వెళ్ళాలన్నమాట. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకునే ముందు ఫస్ట్ అయితే మీరు దీనిలో ఇక్కడ వెబ్సైట్ ఒకటి ఇచ్చారండి, http://nats.education.gov.in. దీనిలోకి వెళ్ళి మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అప్రెంటిస్షిప్ పోర్టల్ అనమాట ఇది. దీనిలోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఒక ఐడి ఇస్తారు. అది ఎందుకంటే మీకు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు అది మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. దీనికి మీకు పర్టికులర్గా 2021, 22, 23 పాస్డ్ అవుట్ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్తున్నారండి. మీరు కరెక్ట్గా చెక్ చేసుకోండి. అన్ని వాళ్ళకి, ఇంజనీరింగ్ వాళ్ళకి, నాన్ ఇంజనీరింగ్, అప్రెంటిస్ అందరికీ కూడా మీకు ఇక్కడ ఏమేమి డాక్యుమెంట్స్ ఎన్క్లోజ్ చేయాలనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు చెక్ చేసుకొని అప్లై చేసే ముందు అవన్నీ కూడా అప్లోడ్ చేసుకొని అప్లై చేయాలన్నమాట. కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారండి. ఆన్లైన్ అప్లికేషన్స్ కమెన్స్మెంట్ ఎప్పుడంటే 21 మార్చ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మనకి లాస్ట్ డేట్ కూడా వచ్చేసి 9th April వరకు మాత్రమే ఉంది. అండ్ మీకు finally selected candidate 16th May. అదేవిధంగా జాయినింగ్ అప్రెంటిస్షిప్ ట్రైనీస్ 27th మే నుండి మీకు జాయిన్ చేసుకుంటారనమాట. సో ఈ విధంగా ఇస్తున్నారు, డేట్స్ కూడా మెన్షన్ చేసేస్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఈ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు తర్వాత DRDOలో ఎగ్జామ్స్, DRDOలో Jobs పడినప్పుడు మీకు ప్రిఫరెన్స్ ఇస్తారు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.